అందరికీ నమస్కారం అండి. నిన్న తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇరు పార్టీల అధినాయకులు కలిసి ఉమ్మడి అభ్యర్థుల జాబితా లిస్టుని విడుదల చేయడం జరిగింది. సుమారు ఒక 99 మంది అభ్యర్థుల జాబితాని విడుదలైతే చేశారు. అయితే ఈ లిస్టు కోసం చాలా కసరత్తు చేసి సుమారు కోటి మందికి పైగా అభిప్రాయ సేకరణ చేసి బలాబలాలు చూసుకొని అన్ని రకాలుగా ఇంతకు ముందు ఎప్పుడూ చేయని విధంగా సీట్ల కేటాయింపులో పూర్తి కసరత్తు చేసి ఈ లిస్టును విడుదల చేయడం జరిగింది ఇరు పార్టీల అధినాయకులు కూడా. అయితే ఈ లిస్టు కోసం తెలుగుదేశం పార్టీ జనసేన నాయకుల కంటే, ఆ పార్టీ నాయకుల కంటే ఈ YSRCP పార్టీ అధినాయకత్వం పాపం నాయకులు కోతిక నక్కల్లా రెడీగా ఉన్నారు. ఎందుకంటే నిన్న వీళ్ళ పార్టీ అధినాయకుడి నుంచి ఆదేశాలు వచ్చినాయి. ఎలా వీళ్ళ ఇరువురు లిస్టు రెడీ అయినా చాలా స్పష్టంగా ఉన్నారు ఇరు పార్టీల అధినాయకులు, వాళ్ళ పార్టీ కేడర్ కూడా ఎటువంటి విద్వేషాలు రెచ్చగొట్టడానికి కూడా అవకాశాలు లేకుండా పోయాయి. కాబట్టి లిస్టు విడుదలైన వెంటనే మీరందరూ కలిసి రెడీ అయిపోండి, ఇక్కడ కులం మీద విషం చిమ్మండి, సీట్లు కేటాయించిన వాటి మీద విషం చిమ్మండి అని. ఇక్కడ ఏమవుతుందంటే జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా స్పష్టమైన అవగాహనతో ఉన్నారు ఈ విషయాల మీద. సో వాళ్ళు ఇరువురు తేల్చుకుంటారు, వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజల్ని మేము ఇలా పోటీ చేస్తున్నాం కాబట్టి ప్రజల నిర్ణయం కోసం వెళ్తారు. అంటే YSRCP సీట్లు కేటాయించిన విషయంలో మాట్లాడితే, స్థానాలు మార్పిడి చేసినటువంటి విషయం గురించి మాట్లాడితే అది వాళ్ళ పార్టీ వ్యక్తిగత వ్యవహారం, అది మీకెందుకంటారు. కానీ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు సీట్ల కేటాయింపు విషయాలకు వచ్చేసరికి ఇది వాళ్ళ వ్యవహారం అయిపోతుంది. అంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకుల వ్యవహారం కన్నా ఇది వాళ్ళ వ్యవహారం అయిపోతుంది. పాపం రోజా గారు మాట్లాడుతూ చాలా బాధపడుతున్నారు, అయ్యయ్యో జనసేన కార్యకర్తలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాల్సిందే, 24 సీట్లకి పవన్ కళ్యాణ్ అమ్ముడుపోయాడు, అయ్యయ్యో కార్యకర్తలకు అందరికీ అన్యాయం జరిగిపోయింది, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. నీకేంటి సమాధానం చెప్పేది? నీలాంటి చిల్లర మనుషులు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సమాధానం చెప్తాడు? లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నావు, నీలాంటి చిల్లర మనుషులకి ఎలా సమాధానం చెప్తారు? వాళ్ళ పెంపకం అలాంటిది కాదే, నీలా చిల్లర బతుకు కాదే, నీకెందుకు సమాధానం చెప్పాలి? నువ్వు అన్నిసార్లు వ్యక్తిగతంగా వాళ్ళ ఇరువురిని విమర్శించిన పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారిని కానీ ఇద్దరిని కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎంత విమర్శించినా సరే, లోకేష్ గారు నువ్వు చీర వదిలి పెడతానంటే పంపించమ్మా, నేను నా ఆడబిడ్డకి పంపించుకుంటానని చెప్పారు. అంత గౌరవంగా మాట్లాడారు, ఎక్కడ హుందాతనం కోల్పోలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా అంతే, ఎక్కడ నీ మీద నోరు జారలేదు. అయినా నువ్వు నీచాతి నీచంగా నీ భాషా పరిణితి ఎంతవరకు ఉంటుందో అంతవరకు తెలుగు ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది నీ భాషా పరిణితి సంగతి.
మీరు తెలుగుదేశం పార్టీ జనసేన సీట్లు కేటాయింపుల విషయంలో పాపం చాలా బాధపడిపోతూ మీడియా ముందుకు వచ్చేసి అంబటి రాంబాబు అయితే చాలా ఆవేదన వ్యక్తం చేసేస్తున్నాడు. ఇక రోజా గారు, పేర్ని నాని కూడా వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఇంకొకటి రావాలి, మరి వాడు స్పందన అయితే మేము చూడలేదు ఆ గుడివాడ గుట్కాగడి సంగతి అయితే. సరే, ఇక అసలు విషయానికి వస్తే రోజా గారు మాట్లాడుతూ కాపులకి, కాపు సోదరులకి అన్యాయం జరిగింది, కాపుల ఆత్మాభిమానాన్ని పవన్ కళ్యాణ్ గారు తాకట్టు పెట్టాడని చెప్పేసి కాపు సామాజిక వర్గం అయినటువంటి కాపు సోదరుల్ని విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు రోజా గారు. మీ పరిస్థితి, మీ రాజకీయ పరిణితిని తెలుగు రాష్ట్ర ప్రజలు, కాపు సోదరులు ఏ రోజు అర్థం చేసుకున్నారు. రోజా గారు ముద్రగడ పద్మనాభం గారి గురించి మాట్లాడుతున్నారు. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం, సో ఆయన తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా జరిగినాయి. జరిగినటువంటి రాజకీయ పరిస్థితులు ఏంటి, ఎవరు ఏ పన్నాగాల్లో ఇరుక్కుపోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నారు అని పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు సోదరులందరికీ తెలుసు. మీరు ఈరోజు జనసేన పార్టీ సీట్లు, పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే, నేను ఒక కాపు సామాజిక వర్గానికి నాయకుడిగా కాదు, నేను ఒక రాష్ట్రానికి నాయకుడిగా, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకి ప్రతినిధిగా ఉంటున్నాను అని చెప్పి, నేను నన్ను అలా మాత్రమే చూడండి అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేశారు పవన్ కళ్యాణ్ గారు. కానీ నువ్వు 24 సీట్లు కాకపోతే 64 ఇచ్చినా మీరు ఇలానే మాట్లాడతారు, 24 ఇచ్చినా మీరు ఇలా మాట్లాడతారు. ఇది తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు, ఆ పార్టీ కేడర్ అందరూ కలిసి తీసుకుని రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడేటటువంటి విషయం. నీకు సంబంధం ఏంటి రోజా గారు? నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళావు? ఏ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిన వ్యక్తివి నువ్వు. నువ్వు విమర్శించే స్థాయి నీది కాదు. వాళ్ళ ఆలోచన స్థాయి, వాళ్ళ చంద్రబాబు నాయుడు గారిది కానీ, పవన్ కళ్యాణ్ గారిది కానీ, నారా లోకేష్ గారిది కానీ, వాళ్ళ ఆలోచన స్థాయి, ఆ పరిణితి నీకు ఇంకా రాలేదు. నీకు ఎంతవరకు పబ్బుల్లోనూ క్లబ్బుల్లోనూ డ్యాన్స్ చేసే కల్చర్లో ఉన్నావు నువ్వు. ఈ రకంగా కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ మీ అధినాయకుడు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని పట్టుకుని మీడియా ముందుకు వచ్చేసారు. లిస్టులు రెడీ అవగానే నేను ఒక విషయం చెప్తాను. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా అన్ని సామాజిక వర్గాలకి, జనసేన పార్టీ అన్ని సామాజిక వర్గాలకి కట్టుబడి, అన్ని సామాజిక వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉంటున్నటువంటి పార్టీ. నిన్న విడుదల చేసినటువంటి లిస్టులు 1,03,33,000 మంది ప్రజల అభిప్రాయాలను సేకరించి విడుదల చేసినటువంటి లిస్ట్ ఇది. అదేవిధంగా ఇక అభ్యర్థుల్లో ఎక్కువగా మహిళలు, యువత, బీసీలు, ఉన్నటువంటి లిస్ట్ ఇది. అదేవిధంగా ఇక లిస్టులోకి వచ్చేసరికి అభ్యర్థుల్లో 28 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, 50 మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు, 3 డాక్టర్లు ఉన్నారు, ఒక ఐఏఎస్, 2 పిహెచ్డీలు చేసినటువంటి వ్యక్తులు. మొత్తం విడుదల చేసినటువంటి లిస్టులో 28 మంది అభ్యర్థులు కొత్త వారికి అవకాశం ఇచ్చారు. 52 సంవత్సరాలు ఏజ్ లిమిట్ కూడా పెట్టింది. సో ఇంత జాగ్రత్తగా కసరత్తు చేసి విడుదల చేసినటువంటి లిస్టులో కూడా మీరు విషం కక్కుతున్నారు, కులం చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారంటే అంటుంది ఇవిడే. ఈ లిస్టు చూసిన తర్వాత 175కి 175 ఖాయమని మాకు చాలా సంతోషంగా ఉందని ఆ మాట చెప్పడానికి నువ్వు లోపల పడిన ఆవేదన, మనోవేదన కూడా మాకు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి ఈ మొహాల్లో. మీ ఓటమి ఖాయమైందని చెప్పి ఇలాంటి మీరు చేసే పనుల వల్లే బయటికి తెలిసిపోతుంది. ఎందుకంటే ఈ లిస్టు విడుదల అవగానే మీ అందరూ కూడా సింగిల్ ఎజెండా, ఒకటే స్క్రిప్ట్. ఏంటా స్క్రిప్ట్ అంటే కాపు సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు, తక్కువ సీట్లు ఇచ్చారు లేదా తక్కువ అలాగా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని కించపరిచేటటువంటి వ్యాఖ్యలు. ఇదే స్క్రిప్ట్ మొత్తం ఓవరాల్గా మీ అందరిది ఒకటే స్క్రిప్ట్ ఇంచుమించుగా. ఈ అంబటి రాంబాబు అనేవాడు కానీ, ఆ పేరు నాని అనేవాడు కానీ, నువ్వు కానీ, ఈ స్క్రాప్ అంతా ఒకటే స్క్రిప్ట్ పట్టుకొని తయారైపోయారు. సో మీ స్క్రిప్ట్ చూడగానే అర్థమైపోయింది, లిస్టు ఏ రకంగా వచ్చినా సరే మీరు మాట్లాడేది, మీరు విషం చిమ్మాలనుకుంటుంది ఒకటే కాన్సెప్ట్ మీద, ఆ కాన్సెప్ట్ని మీరు ఫాలో అయిపోయారు. సో ఈ లిస్టు మీలో ఇంత భయాన్ని పుట్టించింది అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇక మిగిలిన లిస్టులు విడుదలైన తర్వాత రేపు తాడేపల్లిగూడెంలో జరగబోయే సభ చూసిన తర్వాత మీ పరిస్థితి ఏంటి అనేది కూడా ఒక్కసారి స్పష్టంగా ఆలోచించుకోవాలి. ఇక మీ వైఖరి మారకపోతే ఇక మారే పరిస్థితి లేదు. మిమ్మల్ని మార్చే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత మీ వైఖరి ఎవడికి కావాలి? మీ స్క్రాప్. మీరు మీ పార్టీ నాయకత్వం ఎలా ఉందంటే దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసినటువంటి వాళ్ళని పక్కన వేసుకుని తిరిగేటటువంటి నాయకుడు మీ నాయకుడైతే, దళిత సామాజిక వర్గానికి అండగా నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. ఎందుకు ఆ మాట అంటున్నానంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. రాజేష్ మహాసేన, ఈయన గతంలో YSRCP పార్టీకి మద్దతిచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని గెలుపులో కొంత భాగమైనటువంటి వ్యక్తి.
వాస్తవాల్ని అర్థం చేసుకుని నిజానిజాలు తెలుసుకున్నట్టు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వైపు వచ్చి తన జాతికి అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా కష్టపడుతున్నటువంటి, రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఒక జాతి కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తి రాజేష్ మహాసేన. అలాంటి వ్యక్తికి పి Gannavaram టికెట్ ఇచ్చి అటువంటి వ్యక్తిని అసెంబ్లీలో కూర్చోబెట్టేందుకు అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. కొలికిపూడి శ్రీనివాస్ లాంటి వ్యక్తులకి వాళ్ళ కష్టానికి, వాళ్ళ నిజాయితీకి, నిస్వార్థమైన పోరాటానికి విలువనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఆ దళిత సామాజిక వర్గం ఉన్నటువంటి నియోజకవర్గాల్లో వాళ్ళకి తీసేసి సీట్లు మీ రెడ్లకు కేటాయించుకున్నటువంటి పార్టీ మీది. ఆ దళితుల్ని పిచ్చోళ్ళని చేసి చంపి అది కప్పిపుచ్చుకోవడం కోసం మీరు చేసినటువంటి పాటలు, మీరు చేసినటువంటి ఫీట్లు రాష్ట్ర ప్రజల మొత్తం ఇప్పటివరకు చూశారు. ఈ విధంగా దళితులకు కానీ బీసీలకు కానీ అండగా నిలబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కొత్త తరం 28 మంది అభ్యర్థులు కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నిస్వార్థంగా పోరాడేటువంటి వ్యక్తులకి శాసనసభలో కూర్చునే అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అభ్యర్థుల కేటాయింపుల గురించి కానీ, సీట్ల కేటాయింపు గురించి కానీ, తెలుగుదేశం పార్టీ గురించి కానీ, జనసేన పార్టీ గురించి కానీ, అధినాయకత్వం గురించి కానీ మాట్లాడే అర్హత, స్థాయి మీలాంటి చెత్తకి మీకు లేదు. మీకు ఎలా ఉండాలంటే ప్రతిపక్ష పార్టీలని బూతులు తిట్టాలి, అమ్మనా బూతులు తిట్టాలి, అడ్డగోలుగా విమర్శించాలి, హత్యలు చేయాలి, దోపిడీలు చేయాలి, దందాలు చేయాలి. ఇలాంటి వాళ్ళకి మీరు టికెట్లు ఇస్తారు. మీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేల్లో సగం మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వ్యక్తులే. సగం ఏంటి, 80% మీ మీద ఉన్నాయి. మీరు పార్టీ వ్యక్తిగత విషయాల గురించి, పార్టీల గురించి మాట్లాడతారు మీరు. ఇక చివరగా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, మీ అందరూ స్క్రిప్టు, సేమ్ స్క్రిప్టు ఎంత విషం కక్కినా, ఏం జరిగినా సరే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆయన వేస్తున్నటువంటి అడుగులు, వ్యూహాత్మకంగా ఎన్నికలకు వచ్చేటటువంటి పరిస్థితుల్ని చూస్తుంటే పరిణితి చెందినటువంటి ఏ వ్యక్తి అయినా, ఆలోచించేటటువంటి పరిణితి ఉన్న ఏ వ్యక్తి అయినా సరే, రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితులను అర్థం చేసుకునేటటువంటి పరిణితి చెందిన వ్యక్తి ఎవరైనా సరే ఆయన వెళ్తున్నటువంటి దాన్ని గౌరవించి ఆయనతో పాటు నడవడానికి సిద్ధపడతాడు. ఒకవేళ అలా ఆలోచించలేని వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే ఆ ఆలోచన లేని వ్యక్తి సమాజానికి అనవసరమైన వ్యక్తి అని లెక్క.